ఈరోజు మనం మాట్లాడుకునేది ఏంటంటే నీచగ్రహాల సిరీస్లో బుధుడు నీచపడితే మనం ఫలితాలు ఎలా తీసుకోవాలి అని చెప్పేసి మనం టుడే క్లాసు. ఇప్పుడు యాక్చువల్గా మనకి బుధుడు నీచపడుతున్నాడంటే మీన రాశిలో నీచపడుతున్నాడు. నీచం ఒకటే కాదు, ఇతను ఏంటంటే తన దృష్టి అనేది తన సొంత రాశి అయిన కన్యను చూస్తుంటాడు. ఇప్పుడు మీనంలో నీచపడ్డ బుధుడు. రెండోది, బుధుడు నీచపడుతున్నాడంటే ఏంటి, ఇక్కడ బుధుడు అనగానే మనిషి యొక్క ఆలోచన, తెలివితేటలు, అతని యొక్క బుద్ధి, అంటే అతని యొక్క ఎడ్యుకేషను, అతను తీసుకునే నిర్ణయాలు, ఇదంతా ఏంటంటే బుధుని గురించి మనం చెప్తుంటాం ఎక్కువగా. బుధుడు శుభగ్రహం అంటాం ఒక్కోసారి, కానీ శుభులతో కలిస్తే శుభుడుగా, అశుభులతో కలిస్తే అశుభుడుగా అని చెప్పేసి అతను ప్రయాణం చేస్తాడు. ఇది కూడా మనం బేసిక్స్లో నేర్చుకున్నాం. ఇప్పుడు ఇదే బుధుడు నీచపడ్డాడు. ఇప్పుడు నీచపడ్డాడు బుధుడు అనుకుంటే ఇక్కడ నీచపడింది ఎక్కడంటే మీనంలో పడింది. మీనంలో మనకు 3 ద్రేకణాలు కూడా 5 ద్రేకణాలు సర్ప ద్రేకణాలు, అంటే క్రూర ద్రేకణాలే పడుతుంది. అంటే ఈ క్రూర ద్రేకణాల్లో బుధుడు నీచపడటం వల్ల ఒక మనిషి యొక్క ఆలోచనలు ఎంత వైల్డ్గా వెళ్తుంటాయి అన్నది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఆ మేనం వీళ్ళకి ఏ భావం అవుతుంది, ఆ భావానికి సంబంధించి వీళ్ళ ఆలోచనలు ఏ విధంగా వెళ్తాయి అని చెప్పేసి మనం ఒకసారి ఆలోచించామనుకో. ఇక్కడ బుధుడు నేర్చబడినంతసేపు ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే అది నెగిటివ్గానే తీసుకుంటాం మనం. అతని ఆలోచనలు కానీ ఇది కానీ అతను చేసే పనులు కానీ కొంచెం నెగిటివ్గానే ఉంటాయి. రెండోది, నీచగ్రహం ఏం చేస్తుంటే తన త్రికోణ స్థానాన్ని అలాగే ఉచ్చ స్థానాన్ని స్వరాశిని అయినా కన్యను ఎప్పుడు చూస్తూ ఉంటుంది. అంటే కన్య మీద తన ప్రభావాన్ని చూపించడానికి బుధుడిది కొంచెం నెగిటివ్ చూపిస్తుందని కూడా చెప్పొచ్చు. ఈ కన్య మీద ఎప్పుడు నెగిటివ్ చూపిస్తుంది అని చెక్ చేసుకున్నాం వాళ్ళ జాతకాల్లో. ఇంతకుముందు మనం క్లాసెస్లో ఏం చెప్తున్నాం, నీచగ్రహాలకి వాటికి కొన్ని రూల్స్ ఫార్ములాస్ చెప్పాం. నీచగ్రహం అనగానే అంటే ఒక బుధుడు నీచపడంగానే మనం ఏ ఏ రూల్స్ తీసుకుంటాం. మనం గతంలో రూల్స్ మనం మాట్లాడుతున్నాం. ఒక గ్రహం నీచబడితే, ఇప్పుడు మనకి ఇక్కడ బుధగ్రహం నీచబడింది అనుకున్నాం. బుధగ్రహం నీచ స్థితి, ఇక్కడ బుధుడు నీచబడ్డాడు మనం.
ఇప్పుడు బుధుడు నీచపడ్డప్పుడు మనం ఏంటంటే ఇది లగ్నాత్తు 3, 6, 8 భావాలైన ధన రాజయోగాలు వస్తాయని చెప్తాం మనం. అలాగే 6, 8, 12 భావాధిపతులు నీచపడ్డారు ఎక్కడన్నా అధిపతులు, ఇది ధన రాజయోగాలు వస్తాయి. ఇది ఏంటంటే మనకు బేసిక్ రూల్స్. ఇంకొకటి ఆ రాశ్యాధిపతి ఎవరైతే నీచపడుతున్నాడో అక్కడ రాశ్యాధిపతి ఎవరవుతున్నాడో మనకి ఇక్కడ గురువు అవుతున్నాడు. ఈ రాశ్యాధిపతి లగ్నాత్ కానీ ఆరు ఆ భావాత్ కానీ కేంద్ర స్థితి పొందినా కూడా బుధుడు కొద్దిగా గొప్ప మంచి ఫలితాలు ఇస్తుంటాడని చెప్పొచ్చు. ఇవి మనకి పరాశరి యొక్క బేసిక్ రూల్స్ ఏ గ్రహం అన్నా నీచపడితే. కానీ ఇక్కడ ఇంకోటి తీసుకోవాలి, ఇక్కడ నీచపడుతున్న బుధుడు, పైగా మీనంలో కూర్చున్న 3 ద్రేకాణాలు కూడా 5 ద్రేకాణాలు సర్ప ద్రేకాణం కాబట్టి క్రూర ద్రేకాణాలు కాబట్టి ఇక్కడ ఒక మనిషి యొక్క ఆలోచనలు కొద్దిగా వైల్డ్గా ఉండటం, క్రూయల్గా ఉండటం, అర్థమైందా? అది ఏ భావం అయితే ఆ భావం. ఇన్ కేసు కుంభలగ్నం అనుకున్నాం, కుంభలగ్నాన్ని బుధుడు నేర్చుకుంటాడు రెండో ఇంట్లో. వీళ్ళు ఏంటంటే ఫైనాన్షియల్ కానీ ధన సంపాదన చేసే విషయాలు ఏంటంటే కొంచెం వాళ్ళ వైల్డ్ ఆలోచనలు ఉంటాయి, ఈజీగా వెళ్తే ఎలా ఉంటుందని. అదొకటే కాదు, బుధుడు నేర్చబడుతున్నప్పుడు ఈ చుట్టూ 2 గ్రహాలు ఎప్పుడు తిరుగుతుంది. శుక్రుడు ఒకటి ఉంటాడు ముందు వెనక, లేదా సూర్యుడు ఉంటాడు. ఎందుకంటే సూర్యుడు బుధుడితో ఉంటే కుంభంలోనే ఉంటాడు, లేకపోతే మేషంలోనే ఉంటాడు, లేకపోతే మీనంలో ఉంటాడు. ఈ సూర్యుడు యోగారకుడు అయ్యాడు, ఈ బుధుడిని కొద్దిగా కంట్రోల్ చేసే స్థితి అనేది సూర్యుడికి ఉంటుంది. లేదనుకోండి ఈ బుధుడు ఏంటంటే కొంచెం నెగిటివ్గా యాక్ట్ చేస్తాడని చెప్పి. ఇదొకటే కాదు, కొన్ని రూల్స్ ఉంటాయి. ఈ బుధుడు తన స్థానాన్ని చూస్తున్నాడు బలంగా. అదేంటి, ఒక క్రూర ద్రకాణాల స్థితిని పొందిన బుధుడు నేర్చబడుతూ తను ఎప్పుడు ఏంటంటే ఈ కన్యను చూస్తుంటాడు. ఇది ఈ కన్యని ఎప్పుడు చూస్తుంటాడు. ఇన్ కేసు ఇందులో ఏదైనా గ్రహం ఉంది, ఏదైనా గ్రహం ఉంటే ఈ భావానికి ఏ డ్యామేజ్ రాదు. ఇన్ కేసు ఈ కన్యా రాశి ఎంటీగా ఉంది వాళ్ళ జాతకాలు, ఎంటీగా ఉన్నప్పుడు ఏంటంటే ఈ బుధుడు తన ఏదైతే ఉంటుందో తన దశాంతరాలు వచ్చినప్పుడు కానీ ఈ హౌస్కి సంబంధించిన ఫలితాలు ఏదైతే ఉంటుందో ఆ ఫలితాలు డ్యామేజ్ చేస్తాడు. ఇప్పుడు గతంలో మనకి క్లాసెస్ నడుస్తున్నప్పుడు కొన్ని రూల్స్ చెప్పుకున్నాం. ఏదైనా ఒక గ్రహం, అర్థమైందా, తను చూస్తున్న హౌస్ ఏదైతే ఉంటుందో ఆ హౌస్ ఖాళీగా ఉందనుకో, ఆ హౌస్ యొక్క ఫలితాలను కూడా ఆ గ్రహం ఇస్తుంది అని చెప్పేసి ఫస్ట్లో రూల్స్ తీసుకున్నాం మనం, పరాశర రూల్స్. ఇప్పుడు బుధుడు మేషంలో కూర్చున్నాడు, మనకి డిఫాల్ట్గా తులారాశి ఖాళీగా ఉందనుకో, తుల యొక్క ఫలితాలను కూడా బుధుడు ఇచ్చే ఛాన్స్ ఉంటుంది ఆ భావ ఫలితాల్ని.
కానీ ఇక్కడ మాత్రం బుధుడు నీచబడ్డప్పుడు తన స్వస్థానమైన కన్యరాశిని చూస్తున్నాడు. ఈ కన్యరాశిలో ఏ గ్రహం లేదంటే కనుక ఆ గ్రహానికి డ్యామేజ్ చేస్తాడు అని చెప్పొచ్చు. ఇప్పుడు ఎందుకంటే సమ్ము ఎగ్జాంపుల్గా తీసుకున్నాం అనుకోండి, ఒక మిథున లగ్న జాతకుడు బుధుడు నీచబడ్డాడు. ఈ నీచబడ్డప్పుడు ఏంటంటే ఇక్కడ చూసుకుంటే దశమ భావం, రూల్స్ ఏమో లేవు, అప్లై అవ్వట్లేదు మనకి. ఇక్కడ పెద్ద ధనయోగం అయితే లేదు అని చెప్పుకుంటాం, ఫస్ట్ రూల్ 1. కానీ ఇక్కడ కన్య అనేది ఏదైతే ఖాళీగా ఉందో ఈ కన్యకి సంబంధించిన డ్యామేజ్ ఇతను దశల్లో కానీ వాటిలో కానీ ఇస్తాడు. కన్యలో మనకేముంటుంది, మన ఇంట్లో peace of mind, relations, mother, అర్థం, మన డొమెస్టిక్ లైఫ్ ఇదంతా ఉంటుంది. రెండోది మన గృహానికి సంబంధించిన ఈవెంట్స్ ఉంటాయి. అర్థమైంది? కంప్లీట్గా ఏంటంటే ఆ టైంలో వీటన్నిటిని అతను డ్యామేజ్ చేసే ఛాన్స్ ఉంది. మదర్ డ్యామేజ్ చేసే ఛాన్స్ ఉంటుంది ఆ టైంలో, మదర్ హౌస్ అవుతుంది కాబట్టి. గృహ అవసరాలు, వస్తువులు గిస్తువులు అన్నీ ఉంటాయి కాబట్టి వాటిని నష్టం చేసే ఛాన్స్ ఉంటుంది. రెండు, ఆ ఇల్లు వదిలేసి దూరంగా వెళ్ళే ఛాన్స్ కూడా ఉంది ఆ పీరియడ్. రీజన్ ఏంటంటే అది ఫోర్త్ హౌస్. ఈ ఫోర్త్ హౌస్లో ఏ ఏ కారకత్వాలు ఉంటాయో ఈ కారకత్వాలు మొత్తం డ్యామేజ్ చేస్తాడు బుధుడు డిఫాల్ట్గానే. ఇన్ కేసు మనం ఈ సింహలగ్నాన్ని చెక్ చేసుకున్నాం అనుకోండి, బుధుడు నీచబడ్డప్పుడు ఇదేంటి మూడో భావం అవుతుంది. మూడో భావంలో మనకి ఎవరు ఉంటారు? ఇరుగు పొరుగు ఉంటారు, కమ్యూనికేషన్ ఉంటారు, ఫ్రెండ్ సర్కిల్ ఉంటారు. వీటిని కూడా డ్యామేజ్ చేసే ఛాన్స్ ఉంటుంది అని చెప్తాం. ఆల్మోస్ట్ సోదర వర్గం లేకపోవచ్చు, కానీ సోదర వర్గం ఉంటే ఏదో ఒక నష్టం జరిగింది. ఎప్పుడు జరిగిందంటే వీళ్ళ జాతకాల్లో బుధుడు యాక్ట్ చేస్తున్నప్పుడు అని. ఇన్ కేసు ఇదే సప్తమ భావం అయింది, ఇక్కడ మీన లగ్నం కన్య సప్తమ భావం అయింది, కన్య ఎంటీగా ఉంది చూడండి. సప్తమ భావం అంటే ఏంటో మనం చెప్తాం, రిలేషన్స్ అంటాం, స్పౌజ్ అని చెప్తాం. అర్థమైందా? మనం మామూలుగా చూసుకుంటాం, బుధుడు నీచబడేదానికంటే కూడా బుధుడు లగ్నంలో కూర్చుంటే దిగ్బలాన్ని పొందుతాడు అంటాం. కానీ ఇక్కడ కూర్చుంది మేనం, అది ఆయుధ సర్ప ద్రేకణాలు, క్రూర ద్రేకణాలు. ఈ మనిషి కొద్దిగా ఆలోచన విధానంలో క్రియలుగా ఉండే ఛాన్స్ ఉంటుంది. అర్థమైనా? కన్యలో ఏదైనా గ్రహం ఉందనుకో, ఆ గ్రహం ఉంటే కనుక దీన్ని డ్యామేజ్ చేయలేడు. కానీ కన్యలో గ్రహం లేదు, ఇది ఆటోమేటిక్గా డ్యామేజ్ చేసే ఛాన్స్ ఉంటుంది అని చెప్తాం మనం. ఎందుకు? ఇది సప్తమ భావం అవుతుంది కాబట్టి. సప్తమ భావంలో ఎవరు ఉంటారు? ఫ్యామిలీ ఉంటుంది, రిలేషన్స్ ఉంటాయి, లేదా వాళ్ళు ఏదైనా రిటైల్ బిజినెస్ చేస్తున్నారు, ఆ బిజినెస్లో నష్టాలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ బుధుడు అనేది నీచబడుతున్నాడు, ఒక క్రూయల్ మైండ్ సెట్ ఉంటుంది, దూకుడుతనం ఉంటుంది, కొంచెం వైల్డ్ నేచర్, ఇలాగా ఆ తత్వాలతో ఏంటంటే ఈ హౌస్ని డ్యామేజ్ చేస్తున్నాడు.
ఇది బుధుడు వచ్చి. అంటే ఈ భావాలు ఏదైతే అవుతుందో మనకి కన్య, ఎందుకంటే కన్య చూస్తూ ఉంటాడు నిత్యం ఆయన. ఆ కన్య ఏ భావాన్ని కానీ, ఇప్పుడు ఇన్ కేసు సింహలగ్నం అనుకోండి, అదేంటైతే కుటుంబ స్థానం అయింది, అక్యుములేషన్ వెళ్తూ అవుతుంది, సంపాదన అవుతుంది, వాళ్ళు దాచుకున్న డబ్బు ఉంటుంది. మన చిన్న వయసులోనే వెళ్ళాడు అనుకోండి, బుధుడు ఏదైనా తొందరగానే ఇస్తూ ఉంటాడు. చిన్న వయసులో వీళ్ళు కుటుంబానికి దూరంగా వెళ్ళిపోవటం, బయట ఎక్కడో సెటిల్ అయిపోవటం, కుటుంబాన్ని వదిలేసి వెళ్ళిపోవటం, ఇలాంటి ఈవెంట్స్ కూడా జరుగుతాయి. ఎందుకంటే కన్య ఖాళీగా ఉంది కాబట్టి, ఖాళీగా ఉంటేనే ఈ రూల్, అర్థమైందా? ఇలాగ మనకేంటంటే ఒక బుధుడు నేసపడ్డప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ లగ్నాలకి వాటికి సంబంధించిన ఏదైతే ఉందో దాన్ని డ్యామేజ్ చేస్తాడు. అక్కడ దాకా ఇదే బుధుడు నేర్చబడ్డాడు, కుంభలగ్నం తీసుకుందాం మనం. కన్య మనకేమవుతుంది, అష్టమం అవుతుంది. అష్టమం అంటే ఏంటి, ఇన్ కేసు వాళ్ళకి ఇన్హెరిటెన్స్ సంబంధించిన దీర్ఘకాలిక రోగాలు ఉన్నాయి, అర్థమైందా? దాన్ని డ్యామేజ్ చేస్తుంది. దీర్ఘకాలిక శత్రువులు ఉన్నారు, వాళ్ళని డ్యామేజ్ చేస్తాడు. అంటే ఆయుష్ని పెంచుతాడు అని చెప్పొచ్చు మనం రకంగా. దీన్ని ఇంకెవరైనా శని చూస్తున్నాడు అనుకోండి, మూడో దృష్టిలో ఆటోమేటిక్గా ఆయుష్ ఇంకా ఎక్కువ కాలం బతుకుతారండి. అంటే ఇక్కడ చెడును కూడా నాశనం చేస్తున్నాడు. ఇప్పుడు మనకు 11వ భావం అనుకోండి, ఇది ఒక వృశ్చిక లగ్నానికి 11వ భావం కన్య అయింది. నేర్చబడ్డ బుధుడు చూస్తున్నాడు, ఈ భావాన్ని డ్యామేజ్ చేయాలి. ఈ భావం డ్యామేజ్ అంటే ఏంటంటే అగ్రసోదర వరకు మంచి ఫ్రెండ్ సర్కిల్, మనకి గైడెన్స్ ఇచ్చే వెల్ విషర్స్, వీళ్ళందరూ వీళ్ళ జీవితంలో ఉండరని చెప్తాం. ఉన్నవాళ్ళు కూడా ఈ పీరియడ్లో కోల్పోతారని కూడా చెప్తాం. చూడండి, ఈ భావం ఏదైతే ఆ భావాన్ని కన్య ఏ భావం అయినా సరే వాళ్ళ లగ్నత్వం మనకు ద్వాదశ భావాల్లో ఏదో ఒక భావం అవుతుంది. ఆ భావాన్ని ఏంటంటే ఈయన పర్టికులర్గా డ్యామేజ్ చేస్తుంటాడు అని చెప్పాలి. ఇక్కడ ఏదైనా గ్రహాలు కూర్చున్నాయి, మంచి గ్రహాలు కూర్చున్నాయి, బాగానే ఉంటుంది. ఇంకా ఎవరికైనా సరే వాళ్ళకి ఇతర లగ్నాలు ఇతర గ్రహాల ప్రభావం వల్ల వాళ్ళ జీవితంలో ఉన్నత స్థితి వెళ్ళటం కానీ ఏదైనా జరగవచ్చు. అది ఇతర గ్రహాల ప్రభావం ఉంటుంది. కానీ బుధుడు మాత్రం ఎప్పుడైనా సరే ఆలోచనలో బుద్ధిలో కానీ నెగిటివ్గా ఉంటాడు. ఇప్పుడు ఒక మకర లగ్నం తీసుకుందాం. మకర లగ్నం అంటే ఏంటి? కమ్యూనికేషన్, కన్వర్సేషన్ అంటాం బుధుడు. ఇక్కడ వీళ్ళకి కన్వర్సేషన్ కొంచెం క్రూయల్గా చేసే ఛాన్స్ ఉంది, అర్థం? వీళ్ళ మైండ్ సెట్లో కొంచెం నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు మాట్లాడే మాటల్లో అవతల వాళ్ళతో సరిగ్గా కమ్యూనికేట్ అవ్వలేరు. రీజన్ ఏంటంటే బుధుడు నేర్చబడ్డాడు, ఇది మూడో భావంలో. రెండోది అక్కడ నేర్చబడటం వల్ల ఏంటంటే ఇక్కడ భావోద్భావంలో ధనాత్మ ధనభావం ఇమాజినేషన్ ఉంటుంది కాబట్టి ఈజీగా మనం ఎలా డబ్బు సంపాదించాలి, అడ్డదారిలో డబ్బు ఎలా సంపాదించాలి, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. అది ద్వితీయ భావమైనా తృతీయ భావమైనా ఆ భావానికి సంబంధించిన నెగిటివ్ థాట్స్ ఎక్కువ వెళ్తూ ఉంటాయి.
ఎందుకంటే బుధుడు అక్కడ స్థితి పొందాడు. మన రూల్ ప్రకారం ఏంటంటే మూడో భావంలో కూర్చుంటే ధనయోగాన్ని ఇవ్వాలి, నెగిటివ్ ఎలా సంపాదిద్దాము అని చూస్తారు. తక్కువ కాలంలో డబ్బు ఉన్న వాళ్ళు ఎలా అవుతాము అని చూస్తారు. రెండోది ఆలోచనలు కానీ కమ్యూనికేషన్లు కానీ ఒక వైల్డ్నెస్ అని. ఇప్పుడు ఒక ధనుర్లగ్నానికి నాలుగో ఇంట్లో బుధుడు నేసపడ్డాడు. బుధుడు ఏంటి అక్కడ కొంచెం క్రూయల్గా ఉంటాడు, వైల్డ్ ఆలోచనలు ఉంటాయి, అర్థమైందా? ఇది ఫోర్త్ హౌస్ అండి. వీళ్ళు ఏంటంటే ఒక సైకలాజికల్ వైల్డ్నెస్ ఉంటుందని చెప్పొచ్చు. ఎప్పుడైతే ధనుర్లగ్నోడికి నాలుగో ఇంట్లో బుధుడు నేసపడతాడో కోల్పోయేది కాదు, ఇక్కడ ఒక వైల్డ్నెస్ ఉంటుంది, నెగిటివ్ థాట్స్ ఎక్కువ ఉంటుంది. ఇన్ కేసు మదర్ కూర్చుంది, మదర్ హౌస్ అనుకో, మదర్ కూడా వాళ్ళ జాతకంలో బుధ మహాదశ వచ్చినప్పుడు వాళ్ళు కొంచెం క్రూయల్గా ఆలోచించడం, నెగిటివ్గా ఆలోచించడం, మానసిక అశాంతి, ఆ మనసు నిండా విద్వేషాలు నింపుకుంటాం, ఈ టైప్ ఆఫ్ ఇది వెళ్తుంది. ఇన్ కేసు రాహు దృష్టి పడింది అనుకో వాళ్ళ మీద, అది ఇంకా మల్టిపుల్ అయ్యే అవకాశం ఉంది. ఏ శనికుజులు కాంబినేషన్ కూడా పడింది అనుకోండి, వీళ్ళు ఏంటంటే హంతకులుగా మారే అవకాశం కూడా ఉంది. అంటే ఈ కాంబినేషన్స్ ఎలా ఉంటాయంటే కంప్లీట్గా ఒక రకమైన స్టేజ్లో తీసుకెళ్ళిపోతాడు బుధుడు. ఎందుకంటే నేర్చబడుతున్న బుధుడు, పైగా అది క్రూరద్రేఖణాలు అవుతూ మనిషి బుధుడు అనగానే బుద్ధి, ఆలోచన, వాళ్ళు ఎడ్యుకేషను, వాళ్ళకి సంబంధించిన ఎడ్యుకేషన్, వాళ్ళ తెలివితేటలు ఎన్ని ఏంటంటే కంప్లీట్గా వైల్డ్ అనేది నెగిటివ్గా వెళ్తుంటాయి అని. అది ఏ భావం అయితే ఆ భావానికి సంబంధించి. ఇప్పుడు మనం ఇక్కడ చూసుకున్నాము, ఒక వృషభ లగ్నాన్ని తీసుకున్నాం, బుధుడు 11వ భావంలో ఉంటాడు. ఇతను ఫ్రెండ్స్ సర్కిల్ దగ్గర చాలా వైల్డ్గా ఉండే ఛాన్స్ ఉంది, అన్నదమ్ములతో వైల్డ్గా ఉంటుంది. సోషల్ సర్కిల్లో మీరు చూశారనుకోండి, ఈ యూట్యూబ్లో కానీ వాటిలో కానీ వీటిలో కానీ సోషల్ సర్కిల్ కొంతమంది వైల్డ్గా బూతులు మాట్లాడతా, సోషల్ సర్కిల్లో వైల్డ్ కమ్యూనికేషన్ చేస్తా, అవతల వాళ్ళని క్రిటిసైజ్ చేస్తా, నేను గొప్ప అంటే చేస్తుంటారు. రీజన్ ఏంటంటే వీళ్ళ పంచమాధిపతి అక్కడ నేర్చబడుతున్నాడు, బుద్ధి ఆలోచన నేర్చబడుతుంది. ఆ బుద్ధి ఆలోచన మళ్ళీ క్రూరత్వం, ఈ క్రూరత్వాన్ని ఎక్కడ చూపిస్తున్నారండి? సోషల్ ప్లాట్ఫామ్స్ మీద చూపిస్తున్నారని చెప్పచ్చు. ఎవరికి ఒక వృషభ లగ్న జాతకుడికి 11 ఇంట్లో బుధుడు నేర్చబడుతుంది. అదే బుధుడు మళ్ళీ పంచమాన్ని చూస్తున్నాడు. ఇక్కడ ఖాళీగా ఉంది. ఇన్ కేసు ఖాళీగా ఉన్నప్పుడు ఏంటి, ఒకటి సంతానం లేకుండా చేయొచ్చు, ఉన్న సంతానాన్ని కోల్పోయే విధంగా అవుతుంది. ఎప్పుడు ఈ బుధ అంతర్దశలు కానీ మహా అంతర్దశలుగా నడుస్తున్నప్పుడు. ఎందుకంటే బుధుడు నేర్చబడ్డాడు, నేర్చబడ్డ ప్లేస్ కరెక్ట్ కాదు. పైగా అతను తన ఓన్ హౌస్ త్రికోణ స్థితి, ఉచ్చ స్థితి అన్న భావాన్ని చూస్తాడు. ఇప్పుడు ప్రతి గ్రహం ఏంటంటే వాటి ఉచ్చ స్థితిని చూస్తాయి నీచంలో ఉన్న గ్రహాలు ప్రతిదీ. ఎందుకంటే ఎక్కడైతే గ్రహం నీచబడుతుందో అక్కడ దానికి ఆపోజిట్ సప్తమ భావం అనేది ఉచ్చ స్థితి ఉంటుంది. కానీ ఒక్క బుధ గ్రహానికి ఏంటంటే అది స్వస్థానం అవుతుంది, త్రికోణ స్థితి కూడా అవుతుంది. ఇతర గ్రహాలు వాటి త్రికోణ స్థితిని స్వస్థానాలను చూడలేవు. ఇప్పుడు సూర్యుడు ఉచ్చబడ్డాడు, లేకపోతే నీచబడ్డాడు, తన స్వస్థానాన్ని చూడటాలు అతను. చంద్రుడు కూడా అంతే, స్వస్థానాన్ని చూడ్డు, గురువు కూడా స్వస్థానాన్ని చూడ్డు, కుజుడు కూడా స్వస్థానాన్ని చూడ్డు.
ఇంకా శని కూడా అంతే, తన స్వస్థానాన్ని చూడలేడు, ఉచ్చబడ్డా నేచబడ్డా. అర్థమైందా? ఒకవేళ ఇన్ కేసు నేచబడితే పదో దృష్టితో చూడగలుగుతాడు, ఏది మకరాన్ని. అదే ఉచ్చ స్థితిలో ఉన్న గ్రహం చూడలేదు. ఇట్లాగా త్రికోణ స్థితిని స్వస్థానం చూడలేని గ్రహం ఏదైనా ఉందంటే అది మనకి బుధగ్రహంగానే చెప్పొచ్చు. ఆ బుధగ్రహం నీచబడుతుంది కూడా అంతే. ఎక్కడ పడుతుందంటే ఒక క్రూయల్ సెక్టార్లో నీచబడుతుంది అని, క్రూయల్ ద్రాకాణాల్లో నీచబడుతుంది అని. అక్కడ బుద్ధి అనేది ఎప్పుడు నీచబడదు. అంటే బుద్ధి నీచబడుతుందంటే అక్కడ నెగిటివ్ బుద్ధి వస్తుంది పర్సన్కి, నెగిటివ్ యాటిట్యూడ్ వస్తుంది. ఇక మిగిలిన భావాలు బాగానే ఉంటుంది, ఎందుకంటే అతను ఆ భావానికి తన నెగిటివిటీతో ఏదో రకంగా సాధించాలి అనుకుంటాడు, మొండి పట్టుదల ఉంటుంది. నీచగ్రహం బుధుడు పడ్డాడు అంటే వాళ్ళు ఉండే మొండి పట్టుదల మూర్ఖత్వం మామూలుగా ఉండదు. ఏది ఆ పర్టికులర్ సెక్టార్ వరకే. ద్వితీయ భావం అయింది అది నీచపడతా, ధనంలో విషయంలో మొండిగా ఉంటారు. ఇప్పుడు ఫోర్త్లో నీచపడ్డాడు, అర్థమైందా? అది కూడా ఇది దశమ భావం అయింది దీని కేసు, ప్లానెట్ ఏం లేదు. వీళ్ళు పేరు ప్రఖ్యాతలు కోల్పోవటం, ఉద్యోగాలను కోల్పోవటం, ఇలాంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్పొచ్చు. నైన్త్ హౌస్ అయింది ఇది ఇన్ కేసు. ఇది మనకి మకర లగ్నం అయితే నైన్త్ హౌస్ అయితే ఇది ఎంటీగా ఉంది, తండ్రిని కోల్పోయే అవకాశం ఉంటుంది, భాగ్యాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది, రెండు ధర్మాన్ని కోల్పోతాం. ధర్మం, నీతి, నిజాయితీ అనేది మన నైన్త్ హౌస్. ఒక మకర లగ్న జాతకం మూడో ఇంట్లో బుధుడు నేర్చబడ్డాడు. ఇతను ఏదో రకంగా డబ్బు సంపాదిద్దాం అనుకుంటాడు, ఫ్రాడ్ చేసే కానీ స్కామ్ చేసి కానీ ఏదో రకంగా సంపాదిద్దాం. ఎందుకు అనుకుంటాడు? ఇక్కడ ఇన్ కేసు ఏ గ్రహం లేదు, అది ఇంకా ఎక్కువైంది. ఎందుకంటే నైన్త్ హౌస్ ఖాళీ అయిపోయింది, నైన్త్ని చెడగొట్టాల, నైన్త్ని కొలాప్స్ చేసేయాలి. నైన్త్లో ఏముంటుంది మనకి? ఎథిక్స్ ఉంటాయి, వాల్యూస్ ఉంటాయి, ధర్మం ఉంటుంది, నీతి నిజాయితీలు ఇవన్నీ ఉంటాయి. వీటిని కొలాప్స్ చేస్తాడు బుధుడు. కొలాప్స్ చేసేటంటే తను అనుకున్న సాధించాలి అనుకుంటాడు మొండిగా. ఇట్లాగా మీరేం చేస్తారంటే ఈ బుధుడు స్థితి ఏదైతే అవుతుందో బ్లైండ్గా గుర్తుపెట్టుకోండి, కన్యలో ఏ ఒకటి గ్రహాలు కూర్చోవాలి. ఇంకా కన్యలో కూర్చున్న గ్రహాలు బ్యాడ్ గ్రహాలు ఏ కూర్చుంటే ఆ భావం డిఫాల్ట్గా ఆ గ్రహాలు చెడగొట్టాయి, బుధుడు చెడగొట్టలేడు. ఏ గ్రహాలు లేకపోతేనే బుధుడు తన దశాంతరాల్లో కానీ ప్రత్యంతరాల్లో కానీ వాటికి సంబంధించిన డ్యామేజ్ ఇచ్చే అవకాశం ఉంటుంది అని చెప్తాం. ద్వితీయ భావం అయింది కన్య, కుటుంబాన్ని వదిలేసి వెళ్ళిపోవటం, ధనాన్ని కోల్పోవటం, ఇలాంటి పనులన్నీ జరుగుతాయి. అతను కూర్చున్న ప్లేస్ ఏదైతే ఉందో అది పంచమ భావం అయితే వైల్డ్ ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు, నెగిటివిటీ, క్రియేటివిటీ ఇలాంటివన్నీ ఉంటుంది. వాళ్ళ సంతానం కూడా కొంచెం నెగిటివ్గా ఉండే అవకాశం ఉంటుంది, సంతానంతో కూడా నెగిటివ్గా బిహేవ్ చేసే ఛాన్స్ ఉంటుంది. ఇంకా ఆరో భావం అనుకోండి, కంప్లీట్ ఫ్రాడ్స్ చేస్తారు ఇటు. ఎప్పుడైతే సెకండ్ హౌస్ కానీ సిక్స్త్ హౌస్ అయితే కనుక ఈ ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ చేసేవాళ్ళు కానీ, మోసం చేసేవాళ్ళు కానీ, యుద్ధాలు చేసేవాళ్ళు కానీ ఎక్కువగా ఉంటారు మనకి బుధుడు నేర్చుపడుతుంది.
సప్తమ భావంలో నీచబడ్డాడు. వీళ్ళు చాలా వైల్డ్గా ఉంటారు. ఎక్కడ వైల్డ్గా బిహేవ్ చేస్తారంటే, ఒక కన్యా లగ్నం ఖాళీగా ఉంది, తన లగ్నం తను వ్యక్తిత్వాన్ని కోల్పోతాడు, సప్తమ భావంలో నీచబడుతున్నాడు కాబట్టి స్పౌజ్ విషయంలో కూడా చాలా వైల్డ్గా బిహేవ్ చేస్తాడు. అలాగే ఎందుకంటే సప్తమంలో బుధుడు నీచబడితే కనుక చాలా వైల్డ్ అండి. అసలు వాళ్ళ స్పౌజ్ని కానీ వ్యాపారాలను కానీ వాళ్ళు చాలా చూపించే ఆలోచన విధానం కానీ క్రూయల్గా ఉంటుందని చెప్పచ్చు. ఒక్కొక్కరు మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా చేస్తుంటారు. ఒక కన్యా లగ్న జాతకుడు సప్తంలో బుధుడు ఉన్నాడు, పెళ్లి చేసాం, భార్య మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేయొచ్చు, దాంట్లో అసలు డౌటే లేదు. ఎందుకంటే వాళ్ళ ఆలోచనలు ఏంటంటే కొంచెం వైల్డ్గా వెళ్తుంటాయి, ఏదో రకంగా సాధించాలనుకుంటారు. అష్టమ భావంలో కూర్చున్నాడు బుధుడు నీచబడి. చూడండి, అష్టమ భావాన్ని చూస్తున్నాడు, కన్యా అష్టమ భావం అయింది, ఎంటీగా ఉంది. తన లాంగ్ టర్మ్ ఏదైతే స్ట్రగుల్స్ ఉంటాయో ఆ స్ట్రగుల్స్, లాంగ్ డిసీజెస్ని ఏదైనా సరే తను క్యూర్ చేసుకోగలడు. అదే అష్టమ భావంలో నీచబడితే అష్టమ భావం ఎప్పుడు అవుతుంది? సింహ లగ్నానికి అవుతుంది. అష్టమ భావంలో నీచబడ్డాడు. అష్టమ భావం అంటే ఏంటి? మనకి పబ్లిక్ మనీ, పబ్లిక్ని ఎలా మోసం చేసి సంపాదించవచ్చు, అలాగే అనెథికల్ ఈవెంట్స్, తప్పుడు పనులు మనం ఎలా చేయొచ్చు, ఇల్లీగల్ రిలేషన్ ఎలా పెట్టుకోవచ్చు, ఇల్లీగల్ రిలేషన్ పెట్టుకున్న వాళ్ళతో ఎంత వైల్డ్కి వెళ్ళొచ్చు. వీళ్ళు ఏంటంటే అంత వైల్డ్నెస్ ఉంటుంది బుధుడు నీచబడితే అని. మీరు కావాలంటే కొన్ని చార్ట్స్ చెక్ చేయండి. చెక్ చేస్తే మీకు వాళ్ళ ఉన్న ఇంటర్నల్ వైల్డ్నెస్ మీకు తెలుస్తుంది. ఎందుకంటే ఆ భావాన్ని గురించి పర్టికులర్గా అది ఏ భావం అవుతుంది, ఆ భావంలో వైల్డ్గా ఉంటారు. ఇప్పుడు అది నైన్త్ హౌస్ అయింది దీని కేసు కర్కాటక లగ్న జాతకులకి. ఇక్కడ వాళ్ళు ఏంటంటే ధర్మం విషయంలో కానీ వాటిలో కానీ వీటిలో కానీ వైల్డ్గా వెళ్తారు. చూడండి, మకర లగ్నం చూస్తేనేమో కన్య ఖాళీగా ఉంది, ఎథిక్స్ అన్నింటిని కోల్పోతారు, కోల్పోయి ధనం సంపాదించాలనుకుంటారు. అదే కర్కాటక లగ్నానికి వచ్చి బుధుడు నైన్త్లో నీచపడ్డాడు ప్లేస్ అయ్యి. ఈ థర్డ్ హౌస్ ఖాళీగా ఉంటే ఇరుగు పొరుగు అలాగే తన కనిష్ట సోదర వర్గాన్ని వీళ్ళని కోల్పోయే అవకాశం ఉంటుంది. కానీ నైన్త్ అంటే ఏంటి? ధర్మం విషయంలో వీళ్ళ వైల్డ్నెస్ ఉంటుంది. మా మద్దరం ఇది, ఆ మద్దరంలో మనం వైల్డ్కి వెళ్దాం, క్రూయల్కి వెళ్దాం, అవతల వాళ్ళని హింసిద్దాం, ఇతర కులాలను వేధిద్దాం, మన ధర్మంలో మనం క్రూయాలిటీ చూపిద్దాం, ఇలాంటి వైల్డ్ థాట్స్ వస్తాయి. అంటే మతాన్ని అడ్డుపెట్టి ధర్మాన్ని అడ్డుపెట్టి వైల్డ్గా బిహేవ్ చేస్తుంటారు. అంటే చూడండి ఎంత డిఫరెన్స్. కన్యను చూస్తున్నప్పుడేమో నైన్త్ హౌస్ అయితే దాన్ని కోల్పోతాడు, దాన్ని లేకుండా చేస్తాడు. అదే నైన్త్లో ప్లేస్ అయ్యి కూర్చున్నాడంటే ఆ విషయానికి సంబంధించి వైల్డ్గా వెళ్తూ ఉంటాడు. ఎట్లాగంటే చిన్న మైనర్ ఏదైతే ఉంటుందో మైనర్ని మీరు కనిపెట్టాలి. బుధుడు చూస్తున్నప్పుడు కన్యని, కన్య ఏ భావం అయితే ఆ భావాన్ని కోల్పోతాడు ఇన్ కేసు అది ఖాళీగా ఉంటే.
బుధుడు ఏ హౌస్లో కూర్చుంటాడో ఆ హౌస్లో అతని ఆలోచన విధానం కానీ నిర్ణయాలు కానీ వైల్డ్గా వెళ్తాయి. ఇట్లా మీరేంటంటే ఒక చార్ట్ అనాలిసిస్ చేసేప్పుడు చూడొచ్చు. ఇంకా మిగిలిన రూల్స్ అన్ని బాగానే ఉంటాయి. అది మూడో భావం అయిందా, ఆరో భావం, ఎనిమిదో భావం అయితే నేర్చబడ్డాడా, అక్కడ ధనరాజయోగాన్ని ఇస్తూ ఉంటాయి. లేదా 6, 8, 12 భావాధిపతులు అవుతా నేర్చబడ్డాడా, మళ్ళీ ధనయోగాన్ని ఇస్తాయి. ఈ ప్రాసెస్లు ఏంటంటే బుధుడు ధనయోగాన్ని సంపాదించే ప్రాసెస్లో చాలా నెగిటివ్గా వెళ్తుంటాడు, ఫ్రాడ్స్ చేస్తుంటాడు, స్కాములు చేస్తుంటాడు, ఏదో రకంగా సంపాదిస్తారు. అది 3, 6 భావాధిపతులు అవుతా అందులో స్థితి పొందిన, లేదా 6, 8, 12 భావాధిపతులు అవుతా కూడా బుధుడు నీచ స్థితి పొందిన, ఈ రెండు ధనరాజయోగాలు అడ్డదారులోనే ఎదుగుదాం అనుకుంటారండి. ఇట్లా ఏంటంటే ఒక బుధుడు నీచపడితే వాళ్ళ జాతకంలో మీరు ఎలాగా ప్రెడిక్ట్ చేయొచ్చు ఏంటి, ముందు కన్యను చూడండి, ఖాళీగా ఉందని దాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. రెండోది, ఆ హౌసెస్లో ఇంకేదైనా శుభగ్రహాలు పడి శుభగ్రహాలు దృష్టి పడుతూ ఇలా సూర్యుడు క్లోజ్ కాంజంక్షన్లోకి వెళ్ళి అతని బుధుడి ప్రభావం తగ్గించాలి, కానీ తగ్గిలేదనుకోండి ఇది కొంచెం వైల్డ్గా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది అని. ఇన్కేస్ శుక్రుడు కూర్చున్నాడు, నీచభంగం జరిగే అవకాశం ఉంటుంది. గురుడు కూర్చున్నాడు, నీచభంగం జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ కొంచెం తన ప్రభావం తగ్గింది. ఇప్పుడు గురుడు కూర్చున్నాడు, గురుడు బ్యాడ్ లార్డ్ అవుతా కూర్చున్నాడు అనుకోండి, అది కొంచెం బ్యాడ్ అనమాట. ఏ తులాలగ్నానికి గురుడు కూర్చున్నాడు, అక్కడ నీచభంగం జరుగుతుంది, కానీ గురుడు కూడా బ్యాడే. అలాగే ఏ త్రిషాడాయాధిపతి అవుతా శుక్రుడు కూర్చున్నాడు, అక్కడ శుక్రుడు వచ్చేస్తుంది కానీ బ్యాడ్ లార్డ్గా కూర్చున్నాడు, అంటే 3, 6, 11 భావాధిపతి అయ్యాడు త్రిషాడాధిపతి శుక్రుడు, కొంచెం బ్యాడ్ చేస్తాడు, ఉచ్చ స్థితిలో పొంది బుధుడితో కనెక్ట్ అయ్యాడు. ఇలా మీరేంటంటే అప్పుడు ఫైనాన్షియల్ స్కామ్ చేసే అవకాశం ఉంది. శుక్రుడు ఫైనాన్షియల్ లార్డ్, ఫైనాన్షియల్ స్కామ్ చేస్తారు. గురుడు బ్యాడ్ లార్డ్, బుధుడు ఇద్దరు కూర్చున్నారు. వాళ్ళు ఏ బంగారం వ్యాపారం చేసినా ఇంకేదైనా ధర్మాలకు సంబంధించిన వ్యాపారం చేసినా అందులో కూడా ఫ్రాడ్స్ చేస్తుంటారు. ఇప్పుడు దేవుడికి సంబంధించిన కుంకుమ పసుపు ఉందనుకోండి, పూజలు చేసేది, బుధగురులు అక్కడ కూర్చున్నారు, గురుడు బ్యాడ్ అయ్యాడు, బుధుడు డిఫాల్ట్ బ్యాడ్ అయ్యాడు, అది వ్యాపార స్థానం అయింది అనుకో. ఇన్ కేసు వీళ్ళు ఏం చేస్తారంటే ఆ ప్రొడక్షన్ ఏదైతే ఉంటుందో ఆ ప్రొడక్షన్కి సంబంధించిన బ్యాడ్ చేసే అవకాశం ఉంటుంది. ఇట్లాగా ఏ ఏ గ్రహాలు కనెక్షన్ అవుతున్నాయి, ఆ కనెక్షన్ అవుతున్నప్పుడు అతను బ్యాడ్ థాట్స్ ఆ గ్రహాలకి ఎలా కనిపిస్తున్నాడు. మన సొసైటీలో చాలా మందిని చూస్తాం, వాళ్ళు బుధుడు ఎంత కొంత నేర్చబడి ఉంటాడు, స్కాములు చేసేవాళ్ళు కానీ, ఫ్రాడ్ చేసేవాళ్ళు కానీ, మోసం చేసేవాళ్ళు కానీ. ఎందుకంటే బుధుడు నేర్చబడ్డ స్థానం మనం ద్రేకాణాల్లో చూసుకుంటే ఆయుధ ద్రేకాణం, సర్పద్రేకాణం. ఇంకా సర్పద్రేకాణం లాస్ట్ డిగ్రీలో పడింది, రేవతి ఎండింగ్లో పడింది, అంటే రేవతి 2, 3, 4 పాదాలు పడింది. ఇక్కడ ఏంటంటే ఒక రకం చెప్పాలంటే బంధన యోగం ఉంటాం, కేసెస్లో కూడా ఇరుక్కుంటారు వాళ్ళు. వాళ్ళు స్కాములు చేయటం వల్ల కేసులు ఇరుక్కుంటారు. ఆ కేసులు ఇరుక్కునే కాంబినేషన్ కూడా సర్పద్రేకాణం అంటే బంధన ద్రేకాణం. ఇంకా వాళ్ళ జాతకంలో సూర్యుడు శని కాంబినేషన్ ఏర్పడింది, అదొక బంధనం. ఈ బుధుడు యాక్టివేట్ అయినప్పుడు ఈ కేసెస్ ఇరుక్కుంటారు. ఇట్లా మీరు బుధుడు నేర్చబడితే ప్రిడిక్షన్ చేయాలి, ఓకేనా?
మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? క్లాస్ ఏమైనా అర్థమైందా, అర్థం కాలేదా?
అర్థమైంది సార్.
ఓకే,
లేట్గా వచ్చింది.
అది అప్లోడ్ చేస్తానండి క్లాస్ అయిపోయిన తర్వాత రికార్డింగ్.
అలాగే సార్, చూస్తాం మళ్ళీ. అర్థమైంది.
అంటే మిగతా అన్ని రూల్స్ కామనే, కాకపోతే ఏంటంటే బుధుడు బుద్ధి నేర్చబడతాం, క్రూర ద్రేకారణాలు అవ్వటం, ఇతని ఆలోచనలు వైల్డ్గా నెగిటివ్ లైఫ్ ఎలా తీసుకెళ్తాం ఇట్లా ఉంటుంది.
ఉమ్, ఉమ్. అంటే కాంబినేషన్స్ కూడా చూసుకోవాలి సార్ మనం, అది ఒక్కోసారి.
కాంబినేషన్ చెప్పా కదా, నీచభంగం జరుగుతున్నప్పుడు కొంచెం తగ్గింది ప్రభావం, మరీ అంత తగ్గదు. ధనాన్ని ఇస్తాడు, 3, 6, 8 భావాలు ఉంటే ధనాన్ని ఇస్తాడు, అలాగని చెప్పేసి మంచోడని చెప్పలేము.
కాదు. ఓకే.
మళ్ళీ ఇక్కడ 6, 8, 12 భావాధిపతులతో కూడా ధనాన్ని ఇస్తాడు, ప్రాఫిట్స్ ఇస్తాడు.
Okay sir. Okay. అవును సార్.
అలాగని మంచిగా చేసి సంపాదిస్తాడని చెప్పకూడదు.
ఆ,
వాళ్ళ నేచర్, వాళ్ళ ఇంటర్నల్ నేచర్ అనేది కొంచెం వైల్డ్గా ఉంటుంది, నెగిటివిటీగా ఉంటుంది.
ఓకే సార్. ఓకే.
ఎందుకంటే బుధుడు అంటే బుద్ధి, నేసపడుతున్నాడు, పైగా క్రూరంగా నేసపడుతున్నాడు, క్రూర స్థానాల్లో నేసపడుతున్నాడు, క్రూర ద్రేకాణాలు.
బుద్ధి కారకుడు. అవును. అవును సార్.
ఓకేనా?
Okay sir.
మీకు ఫ్యూచర్లో ద్రేకాణాల క్లాసెస్ నా ఆల్రెడీ వెళ్ళి చెక్ చేసుకోండి. మనకి ఏ ద్రేకాణంలో పడుతున్నాడు, ఒక గ్రహం ఏ ద్రేకాణం,
మాకు అదొకటి కావాలి సార్. ఆ ద్రక్కణం క్లాస్ ఆలకించలేదు.
అదే ద్రేకాణం ఏ ద్రేకాణంలో గ్రహం పడుతుంది, మంచి ద్రేకాణాల్లో పడుతుందా, శుభ ద్రేకాణాల్లో, అశుభ ద్రేకాణాల్లో పడుతుందా, ఆ గ్రహం ఎలా ప్లానెట్ యాక్ట్ చేస్తుంది అనేసి ఉంటుంది.
Okay sir.
ద్రేకాణం Classes deep వెళ్ళినప్పుడు నా నెక్స్ట్ వస్తాయి, వచ్చినప్పుడు మీరు చూడొచ్చు.
Okay sir. చూస్తా.
ఆల్రెడీ చేసినవి కూడా ఉంటాయి, అవి ఒకసారి చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది.
అలాగే సార్.
ఎందుకంటే అది డీప్గా వెళ్ళే కొద్ది ప్రెడిక్షన్స్ చాలా డీప్గా వెళ్తుంది మీకు క్లాసెస్.
అలాగే సార్. అదేనండి, అదే.
ఓకేనా సార్? ఫస్ట్ ఏంటంటే easy basics level 1 level 2 వాళ్ళకి ఈజీగానే ఉంటాయి.
Okay sir.
లెవెల్స్ పెరిగే కొద్ది ఏంటంటే డెప్త్ వెళ్తాం మనం సబ్జెక్ట్లోకి, అంటే పిన్ పాయింట్లో మీరు అబ్జర్వేషన్ చేయడం అనేది ఉంటుంది.
Okay sir. అదే డెప్త్ గా ఉంది. అవునండి. అవును.
Okay sir.